బయట బ్రహ్మాండం, లోన చండాలం. ఇది తిరుపతిలో కొన్ని హోటళ్ల నగ్న చిత్రం. వరస్ట్ ఫుడ్తో కస్టమర్ల ఆరోగ్యాలకు చిల్లు పెడుతున్న వ్యవహారాన్ని NTV బయట పెట్టడంతో అధికారులు రంగంలోకి దిగారు. వరుస తనిఖీలతో హోటళ్ల తాట తీస్తున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతికి నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే వారిలో చాలామంది తిరుపతిలోనే హోటళ్లలో బస చేస్తారు. అందుకే ఇక్కడ హోటళ్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. దీన్ని ఆసరాగా తీసుకుని చెప్పిందే రేటు, పెట్టిందే తిండి అన్నట్లు వ్యాపారులు రెచ్చిపోతున్నారు. పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన హోటళ్లలో ఫుడ్ విషయానికొస్తే మరీ దారుణం.
Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
పర్యాటకుల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న హోటళ్లపై NTV వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో రంగంలోకి దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఇందులో దిమ్మ తిరిగే విషయాలు బయటకొచ్చాయి. వండే ప్రతి ఆహారంలోనూ కల్తీనే. నూనెలైతే మరీ దారుణం. ఇక కూరగాయల విషయానికొస్తే కుళ్ళినవి కూడా కలిపేస్తున్నారు. కొన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, రెస్టారెంట్లు అయితే మరీ బరి తెగించాయి. ఫుడ్ కలర్తో కలరింగిచ్చి ఎసెన్స్లతో వాసనను కవర్ చేసి కనికట్టు చేస్తున్నాయి. అది తెలియని అమాయకులు కడుపు నిండా తిని ఒంటి నిండా అనారోగ్యాన్ని పూసుకుంటున్నారు. మరోవైపు రేట్లు చూస్తే కళ్ళు తిరిగిపోవాల్సిందే. డిమాండ్ను ఆసరాగా తీసుకుని డబుల్ త్రిబుల్ రేట్లు వేసేస్తున్నారు. రోడ్ల పక్కన ఉన్న కాకా హోటళ్లది కూడా ఇదే తీరు. భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఏది పెట్టినా తింటారు. ఒకవేళ అనారోగ్యం పాలైనా కంప్లైంట్ చేసే అవకాశాలు కూడా తక్కువ. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వ్యాపారులు రెచ్చిపోతున్నారు. వారం క్రితం స్పైసీ ప్యారడైజ్ హోటల్లో బకెట్ బిర్యానీలో బొద్దింక రావడంతో దాన్ని సీజ్ చేశారు. అంతేకాకుండా విచ్చలవిడిగా సింథటిక్ కలర్స్ వాడుతున్నట్లు తేలింది. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని డాక్టర్లు చెబుతున్నారు. అంతేకాదు, తిరుపతిలోని టీ తాగడం కూడా సేఫ్టీ కాదని తేలింది. ఎందుకంటే ఇక్కడ టీ పొడిలో కూడా కలర్ వాడుతున్నట్లు తేలింది. ఇవే కాదు, ఇలాంటి దారుణమైన వాస్తవాలు ఎన్నో వెలుగులోకి రావడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు కఠిన చర్యలకు సిద్ధమవుతున్నారు.